ప్రభువు నిమిత్తము చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు? కండిషన్ ఉంది. ఇలా చేస్తే ఏమని రాయబడింది మొదట్లో? ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు కనుక. కండిషన్ కనుక. ఏంటి కనుక? నాకు స్వాస్థ్యము అనుగ్రహించేది ప్రభువారు. ఆయన నుంచి నేను స్వాస్థ్యాన్ని పొందుకోవాలి కాబట్టి, నిత్యత్వము ఇచ్చేవాడు ఆయన కాబట్టి, నేను పరలోక రాజ్యం వెళ్ళాలి అని అంటే ఆయన కారణము కాబట్టి, ఆయన ఎదురుగా నేను పనులు చేస్తున్నాను, ఆయన ఎదుట నేను జీవిస్తున్నాను, ఆయన నిమిత్తము నా జీవితం ఉంది, ఆయన మహిమార్థమై నేను చేయాలి ఏ పని చేసినా. ఎందుకు? నిత్యత్వము నా హక్కు కాబట్టి, నిత్యత్వానికి నేను వెళ్ళాలి కాబట్టి, అందుకోసమే నేను పిలువబడ్డాను కాబట్టి, ఆ స్వాస్థ్యమును నేను పొందుకోవాలి కాబట్టి. ఇలా చేయకపోతే నిత్యత్వానికి అర్హులమవుతామా?